Petrol, diesel, EV 2025లో ఒక కార్ని పవర్ చేయడానికి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఇన్ని ఆప్షన్స్లో ఒక కరెక్ట్ పవర్ ట్రైన్ని సెలెక్ట్ చేసుకోవడం అంత ఈజీ కాదు, especially Indian families, Indian lifestyle and Indian రోడ్స్కి set అయ్యేటట్టు. ఇవాళ నేను మీకు ఒక smart, efficient power train option చూపిస్తాను, the Toyota Hyryder strong hybrid. కానీ కార్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు అసలు హైబ్రిడ్ టెక్నాలజీ అంటే ఏంటి, అది తెలుసుకుందాం. చాలామంది ఇంటర్నల్ కంబషన్ ఇంజన్ బెస్ట్ అంటారు, మరి కొంతమంది ఎలక్ట్రిక్ వెహికల్ బెస్ట్ అంటారు. కానీ ఈ రెండింటిని కంబైన్ చేస్తే వచ్చేది హైబ్రిడ్. లో స్పీడ్స్లో వెళ్తున్నప్పుడు లేదా ఇట్లా యాక్సిలరేట్ చేస్తున్నప్పుడు ఎలక్ట్రిక్ మోటార్ కిక్ ఇన్ అవుతుంది అండ్ రీజనరేటివ్ బ్రేకింగ్ వల్ల బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. సో లో స్పీడ్లో, సిటీ ట్రాఫిక్లో బాగా ట్రాఫిక్ ఉన్నప్పుడు ఒక నార్మల్ ఎలక్ట్రిక్ వెహికల్గా మారిపోతుంది. అంటే no exhaust fumes, zero fuel consumption and just peace and quiet. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే క్రాలింగ్ స్పీడ్లో ఉన్నప్పుడు ఒక్క డ్రాప్ ఫ్యూయల్ కూడా యూస్ కాదు. ఇలా ఎఫిషియెంట్గా ఫ్యూయల్ సేవ్ చేస్తున్నప్పుడు ఓవరాల్ కాస్ట్ ఆఫ్ ఓనర్షిప్ కూడా తగ్గిపోతుంది. And most importantly, Toyota hybrid సిస్టమ్స్కి 25 years పాటు గ్లోబల్ ఎక్స్పీరియన్స్ ఉంది. So servicing easy, affordable and parts ఇవన్నీ కూడా స్మాల్ టౌన్స్లో ఈజీగా దొరికిపోతాయి. సో జస్ట్ రోడ్ మీద ఎఫిషియెంటే కాదు, పాకెట్ మీద కూడా ఎఫిషియెంట్. స్పెక్స్ ఆఫ్ the హైరైడర్కి వస్తే పెట్రోల్ ఇంజన్ వచ్చేసి 92 HP, electric motor వచ్చేసి 80 HP. A combination of 116 HP, perfect for every situation. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, ఈవీ కదా ఛార్జింగ్ అవసరం లేదా అని. హైబ్రిడ్ టెక్నాలజీ అంటే అదే, మీరు డ్రైవ్ చేసేటప్పుడు బ్యాటరీ ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. దీన్ని సెల్ఫ్ ఛార్జింగ్ హైబ్రిడ్ అంటారు. అంటే మీరు డ్రైవ్ చేసిన ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా ఛార్జింగ్ స్టేషన్ ఎత్తుక్కొనే అవసరం ఉండదు. ఇప్పుడు మనం హైవే పైన క్రూజ్ చేస్తున్నాం అండ్ నాకు ఒక నార్మల్ ఎస్యూవీ డ్రైవ్ చేసిన ఫీల్ వస్తుంది. పవర్ యాంపుల్గా ఉంది, ఓవర్టేకింగ్ స్మూత్గా అవుతుంది అండ్ ఫ్యూయల్ కూడా చాలా కేర్ఫుల్గా కన్జ్యూమ్ చేస్తుంది, thanks to the hybrid system. Electric motor నుంచి వచ్చే టార్క్ వల్ల ఇంజన్ని ఎక్కువ పుష్ చేయాల్సిన అవసరం లేదు. ఇంజన్ స్మూత్గా, రిలాక్స్డ్గా రన్ అవుతుంది. మైలేజ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. క్యాబిన్లో సౌండ్ కూడా తగ్గిపోతుంది. ఇంకో ఇంపార్టెంట్ థింగ్, పాట్ హోల్స్ ఉన్నా, బ్యాడ్ రోడ్స్ ఉన్నా, విలేజ్ రోడ్స్ అయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే హైరైడర్కి 210 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఉంది.
దీని డిజైన్ కూడా ఒక బోల్డ్ లుక్, బాడీ మీద క్లీన్ లైన్స్తో, ఓవరాల్ ఎస్యూవి అపియరెన్స్తోని చాలా ప్రీమియం అండ్ స్టైలిష్ ఉంటుంది. ఉట్టి ఎక్స్టీరియరే కాదు, ఇంటీరియర్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. Ventilated seats, wireless charging, 22.86 centimeters smart Playcast audio system, ఒక నీట్ హెడ్సప్ డిస్ప్లే. లోవర్ వేరియంట్స్లో కూడా ఒక మ్యాసివ్ సన్ రూఫ్ ఇస్తున్నారు. దీనివల్ల క్యాబిన్ బ్రైట్గా, ఎయిరీగా ఉంటుంది. ఒకవేళ సన్ హీట్ ఎక్కువగా అనిపిస్తే రేర్లో సన్ షేడ్ కూడా ఇచ్చారు. సో లాంగ్ డ్రైవ్స్లో క్యాబిన్ టెంపరేచర్ కూల్గా ఉంటుంది. ఇన్ని ఫీచర్స్ ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సేఫ్టీ. ఇది టొయోటా వాళ్ళు సీరియస్గా తీసుకున్నారు. అందుకనే హైరైడర్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అన్ని వేరియంట్స్లో స్టాండర్డ్గా ఇస్తున్నారు. సో ప్రతి డ్రైవ్లో పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. సో ఇవన్నీ కలిపి చూస్తే Toyota's reliability, resale value, the Hyryder hybrid starts at just 16 lakhs. All this makes even more sense, right? ఇవన్నీ నేను చెప్పడం కాదు, టొయోటా హైరైడర్ ఓనర్స్ ఎక్స్పీరియన్స్ ఏంటో అడిగి చూద్దాం.
Sir, very smooth drive, మంచి ఫీచర్స్ ఉన్నాయి, సౌండ్లెస్ వెళ్తాం, హ్యాండీ, వెరీ హ్యాండీ. సైకిల్ తీసుకుని వెళ్తున్నట్టే అంత హ్యాపీగా ఉంటుంది. ఫీచర్స్ అండి మెయిన్గా ఒక స్మాల్ కారు మనం ఒక ఫ్యామిలీ కార్ కింద, ఇది స్మాల్ కార్స్ ఫ్యామిలీ కార్ కింద మనం తీసుకుంటాం. ఫ్యామిలీ కార్లో అన్ని ఫీచర్స్ కావాలి, మిగిలిన కార్స్లో ఉన్నా లేకపోయినా పర్లా, ఆ ఫీచర్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. అందువలన ఇది చాలా కంఫర్ట్గా ఉంటుంది. నాకు అరౌండ్ 20 to 23 kilometers always వస్తుందండి. ఎప్పుడు లోవర్ ఎండ్ ఎప్పుడు చూడలేదు. So I'm very happy with the mileage. Average నా మంత్ అంతా రన్నింగ్, నా office, going to the office and coming back to the house ఒకేగా ఉంటుంది, ఎక్సెప్ట్ సండేస్. అప్పుడు దానికి 2 టైమ్స్ అయితే దీనికి ఒక్కసారే ఫిల్ చేస్తున్నాను.
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. హైరైడర్ అనేది ఒక హై ఎండ్ మోడల్లో చాలా హ్యాపీగా మంచి ఫెసిలిటీస్ కల్పిస్తున్నటువంటి car. So I'm very happy with Hyryder. Yeah, it's very smooth, చాలా బాగుంది. ఇంతకుముందు నేను 3-4 కార్స్ వాడాను, కానీ ఇంత స్మూత్గా ఉన్న రన్ అవుతున్నటువంటి కార్ని చూడలేదు. సో హైబ్రిడ్తో లాంగ్ డిస్టెన్సెస్ వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా వెళ్ళగలుగుతుందండి. అదే ఇప్పుడు చెప్పాను కదా, మన ఈవెన్ ఇన్ ట్రాఫిక్లో కూడా చాలా స్మూత్గా ఉంటుంది, షిఫ్ట్ అయినప్పుడు కూడా బాగుంటుంది, ఈవెన్ హైట్ ఉంటుంది, దానివల్ల మనం పూర్తిగా విజన్ బాగుంటుంది. ప్లస్ పార్కింగ్లో మనకు బాగా హెల్ప్ అవుతుంది. యాక్చువల్గా పెద్ద కార్స్ని మనం పార్క్ చేసినప్పుడు చాలా సఫర్ అవుతుంటాం, కానీ దీంట్లో అలా 360 క్యామ్ మనకి అవైలబుల్గా ఉంటుంది. సో ఈజీగా పార్క్ చేయగలుగుతున్నాం. చాలా బాగుంది, నాకైతే ఇది నచ్చింది. Yeah, I'm very happy with it. నిజం, అది చాలా బాగుంది. దానివల్ల నాకు మంత్లీ నేను 3-4 టైమ్స్ పెట్రోల్ పోయించేవాడిని. సో ఇప్పుడు ఆ అవసరం లేకుండా పోతుంది ఒకటోది. ప్లస్ మేము జనరల్గా నేను every day 60 to 70 kilometers travel చేస్తాను. సో ఓవరాల్గా per month 2000 kilometers nearly 4 times అయినా ఎవ్రీ వీక్ నేను పెట్రోల్ పోయించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇందులో హైరైడర్ అయిన తర్వాత అంత లేదు, వన్స్ ఆర్ ట్వైస్ మాత్రం నేను పెట్రోల్కి వెళ్ళాల్సి వస్తుంది. కాస్ట్ కూడా 50% రెడ్యూస్ అయింది. జనరల్గా అయితే నాకు 14,000 to 15,000 అయ్యేది, ఇప్పుడు 7,000 to 8,000తో వన్ మంత్ నేను రన్ చేయగలుగుతున్నాను. సో నేను హ్యాపీగా రన్ చేస్తున్నాను కాబట్టి తప్పకుండా మా ఫ్రెండ్స్ కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఎవరైనా సరే ఎందుకు ఉత్తినికే డబ్బులు పారేసుకోవాలి, వేస్ట్ చేసుకోవాలి. సో హైబ్రిడ్ మనకు చాలా హెల్ప్ చేస్తుంది. సో పెట్రోల్ కూడా తగ్గుతుంది, కాస్ట్ తగ్గుతుంది, స్మూత్ రైడింగ్ ఉంటుంది, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ బాగుంటుంది. So I definitely support to my friends so that they can buy hybrid Hyryder. నాకు అంటే నేను జనరల్గా చూసినప్పుడల్లా 25 to 27, అంటే even in cities also it is giving good mileage. So ఇంతకుముందు అంటే నేను మినిమం 4 టైమ్స్ చేసేవాడిని, వీక్లీ వన్స్ చేసేవాడిని per month. But now it comes 50% half. That means once or twice, only once or twice I'm filling my tank.
చాలా బాగుందండి. బేసిక్గా ఏంటంటే టొయోటా అనేది global brand, well known brand. India లో బేసిక్గా ఇప్పుడు నెంబర్ 1 బ్రాండ్ అనేది Toyota. So it's a very good vehicles కూడా చాలా బాగుంది టొయోటాస్. టొయోటా బేసిక్గా వెహికల్స్లో చేసింది ఏంటంటే it's vehicle చాలా బాగుంటాయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వెహికల్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే యాక్చువల్లీ నాయిస్ ఉండదు అందులో. సో నాయిస్ ఉండకపోతే ఏంటంటే it's pleasant, మనకి చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత నుంచి ఇప్పుడు మ్యాక్సిమం వెహికల్స్ ఏం చూస్తాము, సౌండ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో టొయోటా ఈ బ్రాండ్లో ఏంటంటే సౌండ్ చాలా తక్కువ ఉంటుంది. సో మనకి డిస్టర్బెన్స్ ఉండదు, జనరల్లీ it's pleasant, మనకి వినింగ్ కూడా చాలా బాగుంటుంది. బేసిక్గా ఇప్పుడు ఏంటంటే జనరలీ మనకి వెహికల్స్లో స్టీరింగ్ జనరల్లీ ఒక హాఫ్ సర్కిల్లో మనకి మొత్తం టార్క్యూ చాలా బాగుంటుంది. బేసిక్ కటింగ్ అక్కడ చేయొచ్చు, ట్రాఫిక్లో మన కటింగ్స్ చాలా బాగుంటాయి. ప్లస్ ఏంటంటే అక్కడ ఇంటీరియర్ చాలా బాగుంటుంది. It's a world class interior. బేసిక్గా యొక్క హై సెగ్మెంట్ మనకి పెద్ద వెహికల్స్లో చూస్తాం ఇంటీరియర్, సేమ్ ఇంటీరియర్ మనకు వస్తుంది. ఇంటీరియర్ చాలా బాగుంది, మ్యూజిక్ కూడా చాలా బాగా ఇస్తారు. ప్లస్ ఇంకొకటి ప్లస్ పికప్ కూడా చాలా బాగుందండి ఇది వెహికల్స్లో. ఇది నాకు చాలా నచ్చింది. Pickup is most important. Mileage గురించి చెప్పాలంటే బేసిక్గా నేను యాక్చువల్ ప్రీవియస్లీ నాకు మల్టిపుల్ వెహికల్స్ ఉన్నవి. సో నేను యాక్చువల్లీ చూసింది ఏంటంటే ఎవరేజ్ చాలా మైలేజ్ చాలా తక్కువ వస్తుంది. హైయర్ వెహికల్స్లో వెళ్తే మైలేజ్ చాలా తగ్గుతుంది. సో ఎవరేజ్గా నేను ఒక డైలీ 100 కిలోమీటర్స్ అనుకోండి, మంత్లీ ఆల్మోస్ట్ నాకు 30,000, 25,000, 30,000 పే చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ హాఫ్ అవుతుంది నాకు. సో ఏది నేను అప్పుడు 30,000 అవుతుంది, 15, 12,000, 15,000, మ్యాక్సిమం 18,000లో మొత్తం మంత్ మొత్తం అయిపోతుంది. సో సేమ్ డిస్టెన్స్ అవుతుంది. యావరేజ్ వచ్చేసి మనకి 29 వరకు వస్తుంది యావరేజ్ మైలేజ్ మనకి ఈ వెహికల్స్లో. సేమ్ అండి, ఆల్వేస్ చెప్పాను కదా. సో ముందు ఏంటంటే బడ్జెట్, ఇది కొద్ది వెహికల్ కొద్ది budget friendly, so pocket friendly also. Pocket friendly అవుతుంది. ఏంటవుతుంది మనకి పాకెట్ నుంచి మనీ కొద్ది సేవ్ అవుతుంది, మైలేజ్ చాలా బాగా ఇస్తుంది. 100% నేను రికమెండ్ చేస్తాను, మోస్ట్ స్ట్రాంగ్లీ రికమెండ్ చేస్తాను. రీజన్ ఏంటంటే నేను సాటిస్ఫై అయ్యాను వెహికల్తో, చాలా సాటిస్ఫైడ్. సో నేను 100% రికమెండ్ చేస్తాను. ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురు రిఫర్ కూడా చేస్తాను. సో they also వాళ్ళు కూడా తీసుకున్నారు. ఎందుకంటే నేను ఇప్పుడు తీసుకున్నాను అనుకో, నా ఫ్రెండ్స్ కూడా సేమ్ నాకు సజెషన్ అడిగితే నేను సజెషన్ మంచిదే ఇచ్చాను. It's very good, nice vehicle.
India లో కార్ కొనడం అంటే జస్ట్ ఒక పర్చేస్ కాదు, ఒక smart long term decision. Drive చేసినప్పుడల్లా ఫ్యూయల్ సేవ్ అవుతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్, ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడు ఛార్జింగ్ స్టేషన్ ఎత్తుక్కొనే అవసరం లేదు. టొయోటా హైరైడర్ హైబ్రిడ్ ఒక smart, simple and practical choice.